నీవు నీవెవరో నీకు తెలుసా? ఇశ్రాయేల్లో నువ్వు రాజ్యము చేయించున్నావు. నువ్వు రాజు ఏంది నువ్వు అట్లా కూర్చున్నావు? నువ్వు పైనే నీకు ఎట్లా పొలం వేయాలో నేను ఇప్పిస్తా, సంతోషంగా ఉండు భార్య చెప్పింది. వాస్తవానికి పాలన చేసింది రాజునా రాజు భార్యనా చెప్పండి? ఎవరు చేయాలి పాలన? ఎవరు చేయాలి? రాజు రాజు భార్య? రాజు చేయాలి. ఇప్పుడు రాజు ఎట్లా ఉన్నాడంటే భార్య ఏం చెప్తే అట్లా తిరిగేటట్లు ఉన్నాడు. చాలా కుటుంబాల్లో వాళ్ళ పరిస్థితులు అట్లానే ఉన్నాయి. భర్తలు కూర్చోబెడతారు, భార్యలంతా కథ నడిపిస్తారు. నువ్వు అట్లా కూర్చో, నేను నడిపిస్తా. పోదట్లా. దేవుడు మగవాడిని ఎందుకు పెట్టాడంటే నీకు శిరస్సుగా పెట్టినాడు. ఆయన దగ్గర నుంచి నువ్వు ఆలోచన తెచ్చుకోవాలా. పురుషుని దేవుడు స్త్రీ కొరకు శిరస్సుగా ఉంచినాడు. అక్కడి నుంచి ఆలోచన తెచ్చుకోవాలి. ఆయన మనం సలహాలు ఇవ్వద్దు, ఆయన నడిపించొద్దు. ఆయన నడిపిస్తే మనం నడవాలి. ఇక్కడ చూస్తున్నాం, దేవుడు నా తండ్రి అని పేరు కలిగి ఉంది, కానీ ఈ వ్యక్తి ఎవరి చేత నడిపింపబడుతున్నాడు? భార్య చేత నడిపింపబడుతున్నాడు. ఆమె చెప్పింది, పనికి వాళ్ళ ఇద్దరు సాక్షులు నియమించింది, ఉపవాస దినాన్ని నియమించింది. అన్యాయంగా మనిషిని రాళ్లతో కొట్టి చంపించింది. దేవుడు ఊరుకుంటాడా? అన్యాయస్తుల మీద ఏదైనా, నీతిమంతుల మీద అన్యాయస్తులు ఏదైనా చేశారనుకో, దేవుడు ఊరుకుంటాడా? అప్పుడు ఎక్కడ కూర్చుంటాడా మా దేవుడు? అట్లా కూర్చుంటాడా? కూర్చోడు. వెంటనే ఏం చేశాడంటే ఏలియాని పంపించాడు.